annamayya జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు ఆధ్వర్యంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. స్థానిక వైసీపీ కార్యాలయం నుండి ప్రారంభమైన ర్యాలీ టోల్ గేట్ వద్ద గల వైఎస్ఆర్ విగ్రహం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా వైసీపీ నేతలు, కార్యకర్తలు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా జెండాలు, ప్లకార్డ్స్ పట్టుకుని నినాదాలు చేశారు. ఈ మేరకు దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన నేతలు అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని తహసీల్దార్ కు వినతి పత్రం అందించారు.
కూడా జనాలకు అర్థం కాల. ఇచ్చిన అమలు హామీ చేయకపోవడం ఒకటైతే, ఉన్నట్టు కూడా టోటల్గా డే బై డే బై చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు నువ్వు ఎంతోమంది ఒక ఆడపడుచులకు ఆడపడుచు బాగుంటే ఇల్లు బాగుంటుందని చెప్పి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఈరోజు అమ్మఒడి కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా శ్రీనిధి కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ భృతి కావచ్చు, రైతు భరోసా. రైతులు అనేది దేశానికి ఒక ఎన్నుముక, ఒక అన్నపూర్ణ లాంటి వ్యక్తి, అన్నపూర్ణ లాంటి దేశానికి అన్నం పెట్టే వ్యక్తి అన్నపూర్ణ రైతు సుఖీభవ, ఫ్రీ బస్సు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ, అదేవిధంగా రేషన్ బియ్యము. రేషన్ బియ్యం కూడా ఈరోజు రోడ్లపైన తిరుగుతూ చాలామంది ముసలోళ్ళుగా ఆ ఎండ దెబ్బలు ఇప్పుడు చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా నీ కాన్సన్ట్రేషన్ అంతా అంతే, టోటల్గా నీ యొక్క సొంత ఖజానా నింపుకోవడం తప్ప వేరే ఆలోచన లేదు. నువ్వు, మీ కుమారుడు, కుటుంబంలో ఉన్న పెద్దలు. ఈరోజు చూస్తున్నాం, ఈరోజు చాలామంది కూడా ఈరోజు మహిళలు చాలా వరకు కూడా లైంగిక వేధనకు గురవుతున్నారు, చాలామంది కూడా రేపులకు గురవుతున్నారు, చాలామంది కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చాలామంది కూడా యువత నోటిఫికేషన్ ఏమని చాలామంది కూడా చనిపోయే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎక్కడ ఏమి లేకుండా నీ టార్గెట్ ఏంటంటే ఈ వచ్చిన సంవత్సరంలో నువ్వు హామీలు ఇచ్చినా ఏదైతే నువ్వు నెరవేర్చలేక కనీసం నువ్వు తెచ్చిన లక్ష యాభై వేల కోట్లు అంటే ఎప్పుడు దేశ చరిత్ర ఎప్పుడు లేదు. సంవత్సరం అయింది, దాదాపు లక్ష ఒకటి లక్ష కోట్లు ఎక్కడ పెట్టావు, ఏం చేసావు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
పేద ప్రజల ఇంటి బిల్లు.
అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, ఈరోజు హౌసింగ్ విషయం చూసుకుంటాం. నిజంగా హౌసింగ్ ఈరోజు ప్రధానంగా మనకు ఏంటంటే సంక్షేమం, సంక్షేమము, వైద్య, విద్య, ఈ మూడు ప్రధాన సెక్టర్లు ఈరోజు రాష్ట్రానికి కూడా దేశానికి కూడా చాలా మూల స్తంభాలు. కానీ మొత్తం టోటల్గా నిర్వీర్యం చేసినాం, వ్యవస్థలు నిర్వీర్యం చేసినాం. దాదాపు వైసీపీ సంబంధించిన వాళ్ళు దాదాపు మూడు వేల ఏడు వందల కేసులు పెట్టారు, దాదాపు మూడు వందల డెబ్బై మంది చనిపోయారు, దాదాపు మహిళలు ఈరోజు మిస్ అయినారు. వీళ్ళందరికీ కూడా ఆన్సర్ చెప్పే పరిస్థితి ప్రభుత్వం లేదు. ఈరోజు హోంమంత్రి ఏమైపోయినాడు, అదేవిధంగా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైపోయినారు. ఈరోజు లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కానీ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం కాదు. ఈరోజు చూసిన ఈరోజు బడుగు బలహీన ప్రజలందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు హామీలు అమలు చేయాలా, హామీలు అమలు చేయడం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విఫలమైపోయిందనే ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర ఈరోజు వన్ ఇయర్ అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి, ఏడాది కాలం అయిపోయింది. ఈ యొక్క ప్రజలందరూ కూడా అడుగుతున్నారు, క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నారు. ఈ యొక్క ప్రజల ఆకాంక్షను, ప్రజల యొక్క ఏదైతే ఉందో అన్ని కూడా దాని భుజస్కంధాలు వేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక పిలుపు కొరకు ఈరోజు దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు మొత్తం టోటల్గా ఈరోజు వెన్నుపోటు దినంగా ఈరోజు అంతా ప్రకటించి ఈరోజు మొత్తం టోటల్ రోడ్డు పైకి వస్తున్నారు. దీన్ని కూడా ఉక్కుపాదంతో తొక్కాలని చాలా మంది కూడా నీకున్న యంత్రాంగంతో చాలా ప్రయత్నిస్తున్నాం. రకరకాలుగా అరెస్టు, రకరకాల ముందు ముందు జాగ్రత్త తీసుకుంటూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం, థర్టీ ఎయిట్ యాక్ట్ పెట్టడం, అనేకమైన కోణాలు వస్తున్నాయి. అయినా కూడా వైసీపీ ప్రజలకు ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన యొక్క భరోసా ఎప్పుడు ప్రజలకు ఉంటారనే ఉద్దేశంతోనే ఈరోజు అంతా కోడూరు నియోజకవర్గంలో పెనగలూరు, పుల్లంపేట, చిట్వేలు, ఓలూరుపల్లి, కోడూరు మండలంలో ఈరోజు భారీ స్థాయిలో ఈరోజు రైతాంగం కావచ్చు, మహిళా విభాగం కావచ్చు, విద్యార్థి కావచ్చు, యువత విభాగం కావచ్చు, మొత్తం కూడా అన్ని అన్ని మొత్తం టోటల్గా ఈరోజు ఈరోజు కార్యక్రమం పాల్గొని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముందు ముందు ఇంకా కూడా ప్రజా ప్రజా ఆకాంక్షలు, ప్రజల యొక్క పోరాటం ఇంకా చురుగ్గా ఉంటుంది, ఇంకా పోరాటం ఆగదని చెప్పేసి మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదు అని చెప్పేసి మళ్ళీ మేము చెప్తున్నాం. మా డిమాండ్ ఏదైతే ఉన్నాయో, ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు, ప్రజలకు ఇచ్చే ఏదైతే మినిమం సదుపాయాలు, ఈ రేషన్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, పావలా వడ్డీ కావచ్చు, శ్రీనిధి కావచ్చు, విద్య, వైద్యం కానీ మీరు ఇచ్చిన హామీలు వెంటనే వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రజల పక్షాన డిమాండ్ చేస్తామని కోరుకుంటున్నాను.
సార్ నిన్న కొబ్బరి.
పార్లమెంటు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం ఎందుకు నిర్వహించిన ముఖ్య అంశాలన్నీ గౌరవ మాజీ శాసనసభ్యులు చాలా విపులంగా చెప్పినారు. రెండే రెండు విషయాలు గమనించమని కోరుతున్నాను. ఆరు సంవత్సరాల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరు క్షణం నుంచి ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలని ఒకే ఒక పద్ధతిలో వారు పనిచేశారు. ఇప్పుడు గత సంవత్సరం క్రితం కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన నుంచి ప్రభు ప్రజల్ని ఏ పద్ధతిలో మోసం చేయాలనే పద్ధతిలో పనిచేస్తున్నారు. ఇది ముఖ్యంగా గమనించమని కోరుతున్నా. ఆ డిఫరెన్స్ ప్రజలకు తెలిసేదానికే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం. గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మానవ వనరుల అభివృద్ధి కేవలం అంటే బడుగు బలహీన పేద వర్గాలు ఎట్లా అభివృద్ధి చెందాలో, వాళ్ళకి ఏ పద్ధతిలో మేలు చేయాలనే పద్ధతి చేశారు. ఆ పద్ధతిలో ప్రజల వద్ద డబ్బు ఉండింది, కొనుగోలు శక్తి ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు జీఎస్టీ ఏ పద్ధతిలో పెరిగిందో మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు గత సంవత్సరం కాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు లక్ష ఇరవై లక్ష ముప్పై వేల కోట్ల అప్పు చేసి ఏ పథకము చేయకపోగా కొనుగోలు శక్తి తగ్గి ప్రతి చిన్న స్టేట్తో కూడా ప్రతి ఒక్క స్టేట్లో జీఎస్టీ అభివృద్ధి చెందితే కేవలం మన స్టేట్ మాత్రమే జీఎస్టీ తిరోగమనంలో ఉంది. ఇవన్నీ ప్రజలు గమనించాలని కోరుతున్నా. రాబోయే కాలంలో ప్రజలకు మేలు జరిగే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల గొంతుకై వైఎస్ఆర్ పార్టీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది, ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. వాళ్ళ హామీలు అమలు చేసేదాకా తుది వరకు పోరాడతాం. కానీ వాళ్ళు అమలు చేయని పక్షంలో ప్రజలు ప్రజలకి పూర్తిగా ప్రభుత్వం ఆలోచన ఎట్లుంది అనేది తెలియజేస్తాం. మా పని మేము చేస్తాం. నాలుగేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకుంటాం.
ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నిర్వహిస్తాం. ముఖ్యంగా ఈ లోపల మాకు మీటింగ్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఒక ముఖ్యమైన మాట ప్రజలందరికీ తెలియజేయాలని కోరుతున్నా. ముఖ్యంగా రాబోయే కాలంలో స్థానిక నాయకత్వానికి, కార్యకర్తలకు పెద్దపీట వేస్తానని మరీ మరీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుతున్నా. రాబోయే కాలంలో స్థానిక నాయకత్వానికి పెద్దపీట వేస్తాం, కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం. వారు చెప్పిన పద్ధతిలోనే మేము నాయకులు నడుచుకొని పార్టీని ముందుకు తీసుకుపోయి మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మా సర్వశక్తులు వడ్డీ కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి నమస్కారం చేస్తూ వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
Two point zero.
బాబు ఇటు చేస్తారా మీడియాకు చిన్న సార్ ఒక నిమిషం.
చంద్రబాబు.
పైన.
సూపర్ సిక్స్ హామీలు వెంటనే అమలు చేయాలి. సూపర్ సిక్స్ హామీలు వెంటనే, సూపర్ సిక్స్ హామీలు వెంటనే.
పైన.
ఓకే ఓకే.